హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇదైతే నైట్ అండి. నైట్ అయితే తీసాను. వర్షం అయితే ఫుల్గా పడింది. సరే ఇంకా క్లిప్ అయితే బాగుంటుంది కదా అని తీసాను. రాత్రి అయితే వర్షం అయితే ఫుల్గా పడ్డది. మొత్తం ఉరుములు మెరుపులు ఫుల్గా పడిపోయింది. వర్షం వచ్చినప్పుడు ఒకటే ఇబ్బంది, మా ఇంటి దగ్గర పవర్ ఆఫ్ చేసేస్తాడు. అలానే ఇంట్లో కూడా వర్షం పడుతుంది, అదో కొద్దిగా ఇబ్బంది. కానీ బాగుంటుంది వర్షం నైట్ టైం రావడం. మీకు ఎంతమందికి అయితే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం నైట్ టైం వర్షం రావడం. అలా సాంగ్స్ వింటూ, ఫోన్లో సాంగ్స్ వింటూ నిద్రపోయానండి. ఆ వర్షం తీసాను క్లిప్. మార్నింగ్ కూడా చూపిస్తాను మీకు. మార్నింగ్ అండి, మార్నింగ్ అయితే వర్షం పడిన తర్వాత మార్నింగ్ మా మొక్కలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అబ్బాయి మా మొక్కలేనా ఇంత ఫ్రెష్గా ఉన్నాయేంటి అనిపించింది. ఎండలు కాసినప్పుడల్లా వాడిపోతూ ఉంటాయి కదండి. ఇప్పుడైతే మొక్కలు అవి చూడండి. ఇది వైట్దండి, వైట్ది నాచు అండి. నాకు నాచుల్లో నాచు పువ్వులు నాచుల్లో రకాలైతే నాకు చాలా ఇష్టం అండి. అందుకే ఆ వైట్ కలర్ కలెక్ట్ చేశాను. ఇదైతే చామంతి, అదే బంతి పువ్వులు కదండి. బంతి పువ్వుల్లో వేరే రకం అండి ఇది. ఇవి కూడా వర్షానికి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి. చాలా అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయి. క్లైమేట్ కూడా బాగుందండి మార్నింగ్, అందుకే ఇంకా తీస్తాను. చూడండి మొక్కలు మాత్రం. ఇదైతే బచ్చల కూర అండి. బచ్చల కూర మళ్ళీ వేసాను. అదైతే చిగురించింది కొద్దిగా, బాగుంది కదండి. ఇదేమో పింక్ కలర్, ఇది మీకు తెలిసిందే, ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను కదా మీకు. పుదీనాలో వేసాం కదండి. ఇది పుదీనా పక్కన నాచు పెట్టాం కదా, నాచు మొక్క అదండి. అది కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూడండి, భలే కనిపిస్తున్నాయి అసలు గ్రీన్గా. నైట్ వర్షానికి మార్నింగ్ ఈ పువ్వులన్నీ భలే వచ్చాయండి. వర్షం పడినప్పుడల్లా మొక్కలు కూడా చాలా బాగా వస్తాయి. మీరు గమనించారో లేదో, మొక్కలు పెంచే వాళ్ళకి, మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. నాకైతే మొక్కల పిచ్చి ఉంది, నాకైతే చాలా ఇష్టమండి. అలానే ఈరోజు అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నానండి, తోటకూర ఫ్రై అండి. సెవెంత్ మంత్ pregnancy లో వెయిట్ అయితే పెరగాలి, అలాగైతే బ్లడ్ కూడా తక్కువైపోద్ది అంటండి. బ్లడ్ కూడా చూసుకోవాలి, బ్లడ్ ఉండేలాగా ఆకుకూరలు అయితే తినమని చెప్పారు. అందుకే తోటకూర ఫ్రై చేసుకుంటున్నాను.
అలాగే ఇదేంటి భవానీ ఉంది కదండి, మా మా ఇంటి పక్కన అమ్మాయి, వాళ్ళ నాన్న అయితే సీతాఫలకాయ అయితే తీసుకొచ్చాడు. ఫస్టు పండిందంట కాయ ఇది. కాయ టేస్ట్ అయితే చాలా బాగుంది, తిన్నాను. ఎలాగా pregnancy తో ఉన్నావు కదమ్మా తీసుకో అని తీసుకొచ్చాడు. నా ఇదైతే తిన్నాను. అమ్మ అయితే నా కోసం పిట్టి ఉంటుంది కదండి, పిట్టి సోడిపిండితోటి అయితే ఇలా చేసింది బెల్లం వేసి. వాళ్ళ వంటలు అయితే నాకు తెలియదు, పాతకాలం వంటలు, కానీ చాలా టేస్ట్గా ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఎలా చేస్తారో కూడా మీకు చెప్తాను, కావాలంటే కామెంట్ చేయండి. అలాగే నేను తాండ్ర అయితే పట్టానండి. మా ఇంటికాడ మామిడి చెట్టు ఉంది కదండి, చూపించాను కదండి ప్రీవియస్ వీడియోస్లో. ఆ మామిడి మామిడికాయలు అయితే పళ్ళు పడుతున్నాయండి. అయితే నేను ఏం చేశానంటే కొన్ని అయితే తాండ్ర పట్టేశాను, అదైతే అలా వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఆ వీడియో క్లిప్ కూడా మీకు పెడతాను, షార్ట్ వీడియోస్లో పెడతానండి. చాలా బాగా వచ్చిందండి. అదిగోండి అదైతే అలా వచ్చింది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. అంటే నేనే చేసుకుని నేనే చెప్పేస్తున్నానని అనుకో అనుకోవద్దు. టేస్ట్ అయితే బాగుంది. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం.